ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మీకాంత్, మీరు చూస్తున్నారు మన యాత్రికుడు Telugu YouTube channel. Friends, present మనం kondapalli అయితే ఉన్నామండి. kondapalli bommalu అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు వెంకటరమణ టాయ్స్ షాప్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ డ్యాన్సింగ్ డాల్స్ చేయటంలో వీళ్ళు మంచి ప్రసిద్ధులండి. ఇక్కడ డ్యాన్సింగ్ డాల్స్ అయితే చేస్తున్నారు. అవి ఎట్లా చేస్తున్నారు, ఆ పార్ట్స్ అవి ఎలా తయారు చేస్తున్నారు, పెయింటింగ్ అది ఎలా వేస్తున్నారు, వీళ్ళ దగ్గర ప్రైస్ అది ఎంత ఉంది, ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినా కానీ వీళ్ళు బొమ్మలు పంపిస్తారా ఏంటనేది కనుక్కుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫస్ట్ పార్ట్ అండి. అచ్చులో తయారు చేస్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ పట్టుకున్నారు కదండి, అది అచ్చు అండి. రెండు రెండు చెక్కలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ పార్టు. బొమ్మ మొత్తం 4 పార్ట్లు ఉంటాయండి. ఇది లంగా అండి. ఇది రెండు పార్ట్లుగా తయారవుద్ది. అదిగో ఫ్రెండ్స్ చూడండి, అచ్చు చూడండి, అచ్చులో అలా రెండు పార్ట్స్ అతికిస్తున్నారు చూడండి. అట్లా రెండు పార్ట్స్ కూడా అట్లా అంటిస్తున్నారు చూడండి. ఇది ప్లాస్టర్ ప్యారిస్ తోటి తయారవుతాయి బొమ్మలు. చూడండి ఫ్రెండ్స్, అంటించిన తర్వాత మనకి ఇలా తయారవుతాయి, ఇలా తయారవుతాయండి. ఇంకా పచ్చిగానే ఉన్నాయి ఇవి, ఆరాలండి. అవి పట్టుకుంటే మెత్తగానే ఉంటాయి. అది ఒక పార్ట్ అండి తయారయ్యేది. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ చేస్తున్నారు కదండి, ఇది బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ కూడా చూడండి, అట్లా రెండు భాగాలుగా తయారవుతుందండి. ఆ రెండు పార్ట్ని అట్లా అంటిస్తారు. అచ్చండి అది కూడా చూడండి ఫ్రెండ్స్, అదిగో అలా అంటిస్తారు. ఓకే, సెట్ అయిపోయింది. అదిగోండి, దాంతో అలా గమ్ చేసేస్తారు, రెండు కూడా అంటిస్తారు, జాయింట్ వేసేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ లెగ్స్ పార్టు అంటే కింద పార్టు, ఈ లెగ్స్ ఇవి కూడా రెండు రెండు పార్ట్స్ అండి.
ఇది బాడీ పార్ట్ అండి. దీనికి పిన్ సెట్ చేస్తాము, బొమ్మ అటు ఇటు బ్యాలెన్స్ ఊగడానికి.
చూడండి ఫ్రెండ్స్, ఈ బాడీ పార్ట్ ఉంటుంది కదండి, బాడీ పార్ట్కి వచ్చి పిన్ ఉంటుందండి. అంటే బొమ్మ అటు ఇటు ఒక బ్యాలెన్స్డ్గా ఊగటానికి పిన్ అనేది ఉంటుందండి. ఆ పిన్ సెట్ చేస్తున్నారు ఆవిడ. ఇక్కడ ఈ సెక్షన్ ఆవిడ చేసే పని అదండి, పిన్ సెట్ చేస్తున్నారు బాడీ పార్ట్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఈ పిన్ సెట్ చేసిన తర్వాత ఇలా ఉంటాయండి బాడీ పార్ట్స్. చూడండి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఈవిడ ఏం చేస్తున్నారంటే మేడం గారు ఇప్పుడు మనకి పైన అచ్చులు పెట్టినప్పుడు ఇలా గరుగ్గా ఉంటుంది కదండి, దీన్ని ఫినిషింగ్ చేస్తున్నారు. ఎవ్రీ పేపర్ తోటి ఫినిషింగ్ చేస్తున్నారు. చెయ్యి స్మూత్నెస్ రావడానికి ఎవ్రీ పేపర్ తోటి ఫినిషింగ్ కొడుతున్నారు చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అండి ఇవి. హ్యాండ్స్కి ఫినిషింగ్ ఇస్తున్నారు ఇక్కడ ఎవ్రీ పేపర్ తోటి.
ఇది డ్యాన్సింగ్ డాల్ కాళ్ళండి. ఇది front part, back part joint చేసినప్పుడు మనకి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇది ఈ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ అనేది మనకి కనిపించుకోకుండా ఈ ఫినిషింగ్ పిండితో ఈ జాయింట్లన్నీ కవర్ చేస్తూ ఈ ఎగుడు దిగుడు అని లేకుండా మొత్తం ఇలా స్మూత్గా వచ్చేటట్లుగా మనం ఫినిషింగ్ చేయాలి. ఇలా స్మూత్గా రావాలి. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి,
ఫ్రెండ్స్ చూడండి, ఈ ఫినిషింగ్ ఇవ్వక ముందండి ఇవి గ్యాప్లు ఉన్నాయి చూడండి జాయింట్ల దగ్గర. ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత చూడండి గ్యాప్లు అంతా కూడా కవర్ అయిపోతున్నాయి, స్మూత్నెస్ వస్తుంది.
కవర్ అయ్యి స్మూత్నెస్ వస్తుంది. ఈ స్మూత్నెస్ వచ్చిన తర్వాత దీనికి మళ్ళీ పేపర్తో ఫినిష్, ఇది పేపర్ పౌడర్తో ఫినిష్ చేసిన తర్వాత పేపర్తో మళ్ళీ కొట్టాలి దీన్ని.
ఇప్పుడు మళ్ళీ మీరు చేసిన తర్వాత మళ్ళీ పేపర్ తోటి.
మేము చేసిన తర్వాత మళ్ళీ పేపర్తో ఫైనల్గా ఫినిష్ పేపర్ కొడతారు. పేపర్ కొట్టిన తర్వాత ఇంకా దీనికి షైనింగ్ వచ్చింది.
ఓకే
ఈ పేపర్ అనేది పైన స్మూత్నెస్ వచ్చి షైనింగ్ వచ్చి వైట్గా వచ్చింది అనమాట. పేపర్ కొట్టిన కాలు చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇందాక మొత్తం ఫైనల్ అయిపోయిన తర్వాత ఆ కింద పార్ట్ చూడండి, కింద గరుగ్గా లేకుండా స్మూత్నెస్ రావడానికి ఇక్కడ కూడా మిషన్ తోటి పాలిష్ చేస్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం కింద చూసాం కదండి మేకింగు, ఇక్కడ పెయింట్ అవుతుందండి, పెయింటింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇవి మొత్తం 4 పార్ట్స్గా వస్తాయండి. ఫ్రెండ్స్ చూడండి, మేడం తీస్తారు ఇప్పుడు. అవి మొత్తం 4 పార్ట్స్ వస్తాయండి. kondapalli బొమ్మ డాన్సింగ్ డాల్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, కింద కాళ్ళు పార్టు, తర్వాత లంగా వస్తుందండి, తర్వాత ఇది బాడీ అండి, బాడీ పార్ట్ ఇది. ఇది హెడ్ అండి. మళ్ళీ పెడతారు చూడండి, పిన్ను కరెక్ట్గా పెట్టాలండి. అట్లా ఊగట్లేదు అంటే పిన్ను కరెక్ట్గా సెట్ చేయలేదని అర్థం అండి. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో పెట్టిన తర్వాత చాలా బాగుంది కదండి. మొత్తం ఇవన్నీ కూడా అవేనండి. చూడండి ఫ్రెండ్స్, డాన్సింగ్ డాల్స్ ఇవన్నీ కూడా.
ఫ్రెండ్స్, ఈ డ్యాన్సింగ్ డాల్స్లోనే ఇందాక మనం చూసిన బొమ్మ కాకుండా రాజు రాణి బొమ్మలు కూడా ఉంటాయండి. అవి చూద్దాం ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ చూడండి, ఇవే అండి. ఇవి కూడా కదులుతాయండి బొమ్మలు. ఇవి కూడా 4 పార్ట్స్ వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది రాజు బొమ్మ అండి, ఇది రాణి బొమ్మ. ఫ్రెండ్స్ చూడండి, పెయింటింగ్ చేస్తున్నారు. ఇందాక కింద మనం తయారు చేయటం చూసాం కదండి, ఇక్కడ పెయింటింగ్ సెక్షన్ అండి ఇదంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, కింద పార్ట్కి పెయింట్ వేస్తున్నారు అక్కడ. ఇది పై పార్ట్ అండి. పెయింట్ చూడండి ఎంత జాగ్రత్తగా వేస్తున్నారు. ఈ పని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి పెయింటింగ్?
8 సంవత్సరాలు అవుతుందండి.
8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది ఒకటే అండి పెయింట్ చేయటమేనా, కింద అది ఆ పార్ట్స్ అవి తయారు చేయటం అది కూడా వస్తుందండి?
అది కూడా వచ్చు, అవి కూడా వచ్చు.
మొత్తం వర్క్ అంతా చేస్తారు, ఏదైనా చేస్తారు.
ఆ! ఆ!
ఈ మేడం గారు బాడీ పార్ట్ని పెయింటింగ్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. మీ పేరండి?
రమా నా పేరు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి అందరూ?
14 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం.
14 సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే పని.
ఇదే పని చేస్తున్నాం.
మొత్తం బొమ్మ మొత్తం చేస్తారండి, పెయింటింగ్ ఒకటేనా? ఇంకా బొమ్మ కింద పార్ట్స్, ఆ పార్ట్స్ తయారు కూడా చేస్తారు.
మొత్తం చేస్తానండి. మొత్తం బొమ్మ ఈ కార్వింగ్ కాడ నుంచి ఫినిషింగ్, పెయింటింగ్ వర్క్ మొత్తం ఫినిష్ అయ్యే వరకు చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, హెడ్ పార్ట్ అండి. హెడ్ పార్ట్కి పెయింటింగ్ చేస్తున్నారు చూడండి. ఇది లెగ్స్ పార్ట్ అండి, ఇది చూడండి పెయింటింగ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఎడ్ల బళ్ళు తయారు చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ బొమ్మలు తయారు చేస్తున్నారు. ఏమంటే ఇప్పుడు మీరు బొమ్మలు తయారు చేస్తున్నారు కదా, ఆ కర్ర దేంతో ఏం కర్ర అండి, ఏ జాతి కర్ర?
తెల్ల పొనికి.
తెల్లపొని కర్ర. ఓకే, అది బొమ్మలు చేస్తానికి అనువుగా ఉంటుందా?
సులువుగా ఉంటుంది, తేలిక.
కర్ర తేలిక
ఈ కర్ర తప్పితే రెండో కర్ర చేయలేము.
దీంట్లో మొత్తం 4 సైజెస్ వస్తాయి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 10 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 10 inches, 13 inches, 15 inches, 24 inches. ఇది 24 ఇంచెస్. మనకి 10 ఇంచెస్ వచ్చేసి 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. 13 ఇంచెస్ వచ్చేసి 380 అలాగా. నెక్స్ట్ సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి బుల్లక్ కాటు.
మనకి ఇది సైజ్ వచ్చేసి 10 ఇంచెస్ వస్తుంది. ఇటు విడ్త్ 10 ఇంచెస్ వస్తుంది, హైట్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 480 రూపీస్ పడుతుంది. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఎడ్ల బండి ఎంత బాగుందో, పైన మూటలు కూడా వేసుకుని వెళ్తున్నారు.
మనకి హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది. మొత్తం ఆల్ ఇండియానే కాదు, యూఎస్ కూడా చేస్తున్నాం.
యుఎస్ కూడా పంపిస్తారు.
నార్మల్గా అయితే ఇక్కడికి వచ్చి లోకల్గా తీసుకోవాలనుకుంటే మాత్రం గ్లాస్ అయితే చూడండి చాలా నీట్గా ఉంటుంది. డస్ట్ పడ్డా కానీ మీకు క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే ఈ గ్లాస్ అయితే చెయ్యం. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న ఐటమ్స్ రిటర్న్ గిఫ్ట్స్కి ముగ్గేస్తున్నట్లు ఇది వచ్చేసి 220 రూపీస్ పడుతుంది. అష్టాచమ్మ ఆడుతున్నట్లు మనకి ఇది ప్రైస్ వచ్చేసి 380 రూపీస్ పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ పీసెస్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, అష్టచమ్మ ఆడుకుంటున్నట్టు ఉంది చెక్క బొమ్మలు.
అష్టాచమ్మ ఇది ఇందాక చూపించింది గ్లాస్లో చూపించాను మీకు.
ఇది ఓపెన్గా ఉంటుంది.
ఇది వచ్చేసి ఓపెన్గా వస్తుంది పళ్ళకి. ఇదైతే మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో కుదురుతుంది, అంటే మీకు హోమ్ డెలివరీ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, గ్లాస్ ఐటమ్ కాకుండా
నెక్స్ట్ ఇలా విలేజ్ సెట్ సింపుల్గా 320 రూపీస్ పడుతుంది.
చుట్టిల్లు బోరు బావి అవి ఉన్నట్టు విలేజ్ సెట్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి సెట్. ఇది సంక్రాంతి సెట్ హరిదాస్ వచ్చి ఇలా మొత్తం సంక్రాంతి టైంలో ఎలా ఉంటుందో ఆ థీమ్ పర్పస్ ఇది. ఇది వచ్చేసి మనకి 12 ఇంచెస్ విడ్త్ వస్తుంది, ఇటు వచ్చేసి 6 ఇంచెస్ వస్తుంది, హైట్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుంది మనకి. ఇది హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 600 పడుతుంది. నెక్స్ట్ ఇంకా పెళ్లి మండపాలు, ఇంకా పెళ్లి మండపాల్లో చాలా మోడల్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఇది పెద్దది పెళ్లి మండపంలో అటువైపు పెళ్లి కొడుకు ఫ్యామిలీ వస్తుంది, ఇటువైపు ఏమో పెళ్లి కూతురు ఫ్యామిలీ వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది, హైలైట్ లుక్ ఇది. నెక్స్ట్ ఇవి అనేది గ్లాసు. మా డెలివరీ అయితే కష్టం, కానీ ఇక్కడ లోకల్కి వచ్చి కొంటానంటే ట్రై అంటే చూడండి, మీకు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మీరు నా దగ్గరికి వచ్చి కొనమని అయితే నేను చెప్పను, నా దగ్గరికి వచ్చి చెక్ చేసుకొని వెళ్ళండి చాలు. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ షాప్ ఇది.
ఫ్రెండ్స్ చూడండి, చెక్క బొమ్మల్లోనే స్వీట్ షాప్ అండి.
స్వీట్స్ అమ్ముతున్నట్లు.
మొత్తం స్వీట్స్ ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ అంబారీ. ఎలిఫెంట్ అంబారీ మన kondapalli ఫస్ట్ బ్రాండ్ ఇది. తర్వాత ఇప్పుడు బ్రాండ్ ఏంటంటే డాన్సింగ్ డాల్కి వచ్చింది, కానీ ఫస్ట్ నుంచి అయితే ఎలిఫెంట్ అనేది మన బ్రాండ్ ఇది. ఇది వచ్చేసి 7.5 ఇంచెస్ హైట్ వస్తుంది.
ఓకే,
మనకి ప్రైస్ వచ్చేసి 240 రూపీస్ పడుతుంది. ఇంకా ఎక్కువ పీసెస్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇంకా దీంట్లో మోడల్స్ చూడండి ఒకసారి. తులసి కోట 120 రూపీస్.
తులసి కోట ఉంది చూడండి ఫ్రెండ్స్, పెద్దవి కూడా ఉన్నాయి తులసి కోటలు.
బొమ్మలు అయితే మనకి అన్లిమిటెడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు డెలివరీ కూడా ఉందండి, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. మీరు కాల్ చేసి డెలివరీ మాకు పలానా పలానా బొమ్మలు కావాలని చెప్పేసి చెప్తే మీకు డెలివరీ పంపిస్తారు.
గన్ ఇది జస్ట్ షోనే, జస్ట్ షో పీస్ ఇది. వాళ్ళకి ఇలా హ్యాంగ్ చేసుకుంటాము. బట్ లుకింగ్ అయితే ఒరిజినల్ లుకింగ్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి 3 ఫీట్ దాకా వస్తుంది. అయితే దీంట్లో సైజెస్ ఉన్నాయి, ఇదే పెద్దది ఉన్నట్లో. ఇది 3 ఫీట్ వస్తుంది. లుకింగ్ మాత్రం అవసరం ఉంటుంది, అంటే ఒరిజినల్ లుకింగ్ ఆ పర్పస్లో ఉంటుంది.
ఒరిజినల్ గన్ లాగానే ఉంటుంది చూడటానికి.
ఒరిజినల్ గన్ లాగా ఉంటుంది. చూడండి కృష్ణుడు చూడండి, దీనికి ఫ్లూట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి 4 ఫీట్ వస్తుంది. ఫ్లైబర్, ఇది ఫ్లైబరు వుడ్ పౌడర్తో తయారవుతుంది. మీకు 10 years painting warranty వస్తుంది. వాటర్లో వాష్ చేసుకోవచ్చు, డైరెక్ట్ మనం పెరట్లో పెట్టేసుకోవచ్చు, వాన పడ్డా ఏం కాదు. ఇది ప్రైస్ వచ్చేసి 13,800 పడుతుంది. 10 years warranty వస్తుంది. దీంట్లో మొత్తం 4 సైజెస్ వస్తాయి. ఇది 4 feet, 3 feet, 2 feet, 1.5 feet వస్తుంది. మొత్తం 4 సైజెస్. వెయిట్ కూడా వెయిట్లెస్ ఉంటుంది, చాలా వెయిట్లెస్ వస్తుంది. ఇవి సోల్జర్స్. దీంట్లో మొత్తం మనకి 8 సైజెస్ వస్తాయి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 6 inches, 6 inches, 12 inches, 24 inches, next 36 inches, 48 inches, next వచ్చేసి 60 ఇంచెస్. మొత్తం అలా సైజెస్ పెరుగుతూ ఉంటుంది. గుమ్మం ముందు అటు ఒకటి ఇటు ఒకటి పెడితే హైలైట్ ఉంటుంది లుకింగ్, అంటే రాయల్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవైతే చిన్నవి, ఇంకా పెద్దవి కావాలంటే రెడీగానే ఉన్నాయి, అవి కూడా స్టాకు. ఇది గుమ్మానికి వస్తుంది వరిది.
ఫ్రెండ్స్ చూడండి,
ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది. మీకు ప్రైస్ వచ్చేసి 350 రూపీస్కి హోమ్ డెలివరీ చేస్తాను. చాలా బాగుంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇది ఒరిజినల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒరిజినల్,
ఫ్రెండ్స్ చూడండి, ఒరిజినల్ కంకులు అండి అవి.
ఒరిజినల్ ఇది
ఆ వరి కంకుల్ని అలా అల్లారు చూడండి, పైన
అలా మన గుమ్మానికి వస్తుంది నీట్గా, చాలా బాగుంటుంది.
గుమ్మాల దగ్గర పెట్టుకోవచ్చండి. ఇది 350 రూపీస్. ఇది ఆన్లైన్ కూడా పంపిస్తారు కానీ హోమ్ డెలివరీ చేస్తారు ఫ్రెండ్స్, మీరు ఆర్డర్ ఇస్తే.
యా హోమ్ డెలివరీ కూడా అవైలబుల్. ఇది వచ్చేసి అష్టలక్ష్మి సెట్, 8 లక్ష్మీదేవులు ప్లస్ 2 ఎలిఫెంట్స్ వస్తాయి. ఇది హైట్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుంది. మనం వాటర్లో వాష్ చేసుకోవచ్చు కూడా. మనకి ప్రైస్ వచ్చేసి 3900 పడుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రామపట్టాభిషేకం. దీంట్లో మొత్తం 4 మోడల్స్ వస్తాయి, అంటే ఫోర్ టైప్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. ఇది ఒక మోడల్ వస్తుంది పట్టాభిషేకం. ఇది వచ్చేసి మనకి 680 రూపీస్ పడుతుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వాటర్లో వాష్ చేసుకోవచ్చు, హోమ్ డెలివరీ అవైలబుల్. వెన్నకృష్ణ మ్యాక్స్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది చూసే ఉంటారు. మన దగ్గర ప్రైస్ వచ్చేసి 300 పడుతుంది. ఇది వచ్చేసి రోజ్ వుడ్ ఉయ్యాల వస్తుంది, రోజ్ వుడ్తో తయారవుతుంది ఇది.
రోజు వుడ్తో తయారు చేస్తారు. ఓకే
ఇది వుడ్ అయితే ఒరిజినల్ వుడ్డే మనకి. ఒరిజినల్ అంటే second quality wood, first quality అయితే కాదులే కానీ సెకండ్ క్వాలిటీ వుడ్ వస్తుంది.
ఓకే.
బట్ న్యాచురల్గా చాలా బాగుంటుంది మనకి. ఇది వచ్చేసి 550 రూపీస్ పడుతుంది. డాన్సింగ్ డాల్ ఇది 24 ఇంచెస్ వస్తుంది హైటు. దీని తర్వాత వచ్చేసి 36 ఇంచెస్, ఇది అన్నిటికంటే పెద్దది మన దగ్గర ఉన్నట్లోనే. ఇది వచ్చేసి 24 ఇంచెస్ కదా. మనకి ప్రైస్ వచ్చేసి మీకు ఫైనల్గా 1700 దాకా వస్తుంది. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్. ఎక్సలెంట్గా ఉంటుంది. ఆయిల్ పెయింట్ వస్తుంది, వాటర్లో వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దశావతారం. ఇది 1 ఫీట్ వస్తుంది. అంటే ఇది ఆర్డర్ పర్పస్లో ఒప్పుకున్నాను నేను. ఈరోజే స్టార్ట్ చేశాను. ఎలా వస్తుందంటే మీకు ఇదిగోండి ఈ సైజు వస్తుంది దశావతారం. మీకు శాంపుల్గా ఇదిగోండి, అంటే ఇది చిన్నది 4.5 ఇంచెస్ వస్తుంది ఇది దశావతారం. అంటే శాంపుల్గా చూపిద్దామని తీసుకొచ్చాను మీకు. ఇది 4.5 ఇంచెస్ బొమ్మ, అదే సైజు ఇది, అంటే ఇదే మోడలు. ఇది వచ్చేసి 1 ఫీట్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది బొమ్మ కూడా. నేను ఈరోజే స్టార్ట్ చేశాను. మొత్తం 10 అవతారాలు వస్తాయి మనకి దశావతారాలు. నేను ఫేస్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఫేస్ చెక్కుతున్నారు ఇప్పుడు. భయ్య బొమ్మలు అమ్మటమే కాదండి, బొమ్మలు తయారు కూడా చేస్తారు ఆయన. ఇప్పుడు తయారు చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఆ ఫేస్ చెక్కారు చూడండి ముఖాన్ని. దశావతారంలో బొమ్మల్లో అదో బొమ్మ అండి.
ఫేస్ చెక్కేటప్పటికి ఇలా వస్తుంది. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు ఫేస్ చెక్కడం, ఇది టైం పడుతుంది కొంచెం, అందుకనేసి చూపించలేదు.
ఓ
మనం ఫేస్ చెక్కేటప్పటికి ఇలా వస్తుంది.
ముక్కు, పెదాలు అంతా.
ముక్కు, మొహం, మొత్తం తీస్తాం.
ఓ.
హాయ్, నా పేరు వచ్చేసి దుర్గా మల్లేశ్వరరావు. షాప్ నేమ్ వచ్చేసి Venkataramana toys, Venkataramana Kondapalli manufacturers and sales shop name. మనం ఇండియా మొత్తం అయితే మనది సప్లై ఉంది. మనకి మొత్తం వరల్డ్ వైజ్గా అయితే హోమ్ డెలివరీ అవైలబుల్. మీకు ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే మీకు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. మీకు నెంబర్ డిస్క్రిప్షన్లో సారిస్తారు, ఒకసారి చూడండి. మీరు నా నెంబర్ కాల్ చేస్తే మీకు మొత్తం వీడియో కాల్ చేసి చూపిస్తాను, మీరు సెలెక్ట్ చేసుకోండి. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది. అంటే డైరెక్ట్ వీడియో కాల్లో చూస్తే ఇంకా మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది 100%. ఈ వీడియో కాల్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు అదైతే వీడియో కాల్ నేను చేసి చూపించగలను మొత్తం. మీకు ఏమేమి మోడల్, లేదంటే మీకు ఏమన్నా ఐడియా ఉంటే ఆ మోడల్ కావాలి అని అన్నా సరే నేను ఆ మోడల్ చేయించడానికి ట్రై చేస్తాను.